డెబ్బై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా మీకు అందరికీ మధ్యాహ్న భోజనాన్ని మీ మధ్యలో జరుపుకోవాలని ఆయన ఎంతో ఉత్సాహంగా ఈ రోజు మీ మధ్య జరుపుకుంటున్నారు. దీనికి మన ఫౌండేషన్ తరఫున అభినందిస్తూ వీరి సతీమణి కౌసల్యమ్మ గారు, కూతుర్లు మృదులా విష్ణుప్రియ, మనవళ్ళు అభిషేక్ అశ్వత్, మనవరాలు చాతుర్య, ముది మనవరాలు హారిక, అందరి సహకారంతో ఇక్కడ మనందరం మా అంకుల్ మరియు తండ్రి సమానులైన జొన్న సత్యనారాయణ గారికి మనము ఈరోజు పుట్టినరోజు మీ అందరి మధ్యలో జరుపుకుంటున్నందరూ మనం అందరము హ్యాపీ బర్త్డే
తాతయ్య.
అందరూ చెప్పండి, హ్యాపీ బర్త్డే. ఇటు వచ్చింది. మనందరి తరఫున సత్యనారాయణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆ ఆయన కొలిచే ఆ సాయిబాబా ఆశీస్సులు అతనిపై ఉండాలని మనస్ఫూర్తిగా మన ఫౌండేషన్ తరఫున కోరుకుంటూ మరొకసారి happy birthday uncle, happy birthday, happy birthday. ఆపేసి మళ్ళీ తీరా. Happy birthday to you, happy birthday. Photos
photos అంటే కొట్టు.
అట్లే ఫొటోస్. ఎక్కడైనా హోటల్లో కానీ ఎక్కడైనా పుట్టినరోజు జరుపుకుంటే ఇంత ఆనందం ఉండదండి. చూడండి, చిన్న పిల్లలు, వీరికి అంకులే స్వయంగా వారికి కేక్ తినిపిస్తుంటే వాళ్ళ మొహంలో ఆనందం చూడండి. మనం ఎప్పుడైనా పేద ప్రజల మధ్యలో జరుపుకుంటే వారి చిరునవ్వులే మనకి దీవెనలు. ఇలాంటి కార్యక్రమాలు పేదవారి మధ్యలో జరుపుకోవాలని మన ఫౌండేషన్ తరఫున ఎప్పుడూ కోరుకుంటుంటాం. ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన మా డాడీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటాం. నువ్వు ఇటు వస్తే బాగుంటుంది డాడీ.
ఈరోజు మాతా సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో నాకు కూతురుతో సమానమైన రాలేదా మా దూబిశెట్టి కళ్యాణమ్మ నాకు మూడో కూతురు. ఈమె ఈ అవకాశం ఇచ్చిన దానికి ఆమె చాలా కృతజ్ఞతలు. నేను నాకు కన్నీళ్ళు వస్తున్నాయి. ఇటువంటి అవకాశం నాకు జన్మలో రాదు, ఆమె రుణపడి ఉంటాను. ఈ అవకాశం ఇచ్చిన దానికి నాకు ధన్యవాదాలు చెప్పుకుంటూ ఆయురాగ్రాలతో ఆ వాళ్ళ బిడ్డలు ఆమె సంతోషంగా ఉండి అనుకున్న పనులన్నీ నెరవేర్చాలని నేను ఆశీర్వదిస్తున్నాను. షిరిడి సాయిబాబా. God bless you.
చూడరా.
అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు. ఇదే ఇదే కుహు స్వరాల కానుక, మరో వసంత గీతిక జనించు రోజు.
అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు.
మాట పలుకు తెలియనిది, మాటున ఉండే మూగమది, కమ్మని తలపుల కావ్యమయే కవితలు రాసే మౌనమది.
రాగల రోజుల ఊహలకి స్వాగతమిచ్చే రాగమది, శృతిలయలరగని ఊపిరికి స్వరములు కూర్చే గానమది.
ఋతువుల రంగులు మార్చేది, కల్పన కలిగిన మది భావం, బ్రతుకును పాటగా మలిచేది, మనసున కదిలిన మృదునాదం.
కలవని దిక్కులు కలిపేది, నింగిని నేలకి దింపేది, తనే కదా వారధి, క్షణాలకే సారథి మనస్సనేది.
ఏది కావాలంటే అది.
ఒక మనసుకు నేడే పుట్టిన రోజు.
ప్లేట్లు తెచ్చుకుంటే నేను అందరికి ప్లేట్లు లేవు.
అహో తన పల్లవి పాడే చల్లని రోజు.
సరిపోకపోతే మీరు ఇంటికి పోతారు. అప్పుడా మగవాళ్ళ వరకు ఇయ్యమ్మా, ఆడవాళ్ళకి బాకు.
చూపులకెన్నడు దొరకనిది, రంగు రూపు లేని మది, రెప్పలు తెరవని కన్నులకు స్వప్నాలెన్నో చూపినది.
వెచ్చని చెలిమిని పొందినది, వెన్నెల కళగల నిండుమది, కాటుక చీకటి రాత్రికి బాటను చూపే నేస్తమది.
చేతికి అందని జాబిలిలా కాంతులు పంచే మణిదీపం, కొమ్మల చాటున కోయిలలా కాలం నిలిపే అనురాగం.
అడగని వరములు కురిపించి అమృతవర్షిణి అనిపించే అమూల్యమైన పెన్నిధి, శుభోదయాల సన్నిధి మనస్సనేది.
అహో, ఒక మనసుకు నేడే పుట్టినరోజు.